అమెరికా విదేశాంగ శాఖకు అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు అక్కడి న్యాయస్థానం భారీ జలకిచ్చింది. విద్యార్థుల వీసాల రద్దును ఆపండి అంటూ న్యాయస్థానం ఇప్పుడు తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో అమెరికాలో ఉన్నటువంటి భారతీయ విద్యార్థులకైతే భారీ ఊరట లభించింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
అండి.
అమెరికాలో ఉన్నటువంటి భారత విద్యార్థులకు America Court అయితే భారీ ఊరటనిచ్చింది. ఎలా అంటే అమెరికా విదేశాంగ శాఖ అమెరికాలో ఉన్నటువంటి కొన్ని వీసాల రద్దు చేయిస్తూ కొన్ని నిర్ణయాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆ నిర్ణయాన్ని ఖండిస్తూ అక్కడి న్యాయస్థానం ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు ఇప్పుడు ఆ తీర్పుతో అమెరికా విదేశాంగ శాఖకి అలాగే డొనాల్డ్ ట్రంప్కి కూడా ఒక చెంపపెట్లా మారింది. దీన్ని ఎలా చూసుకోవాలి మనం?
అంటే మీరు చెప్పినట్టుగా అసలు ఇది ఏంటి వీసా అంటే వాళ్ళకి ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఉంటుంది, student exchange visitor information system అని. దీని కింద అంటే భారతదేశం నుంచి, నేపాల్ నుంచి, చైనా నుంచి, ఇలా వివిధ ప్రదేశాల నుంచి వస్తారనమాట. అందులో మూడు వందల మంది మొత్తం మూడు వందల మందిలో నూట ముప్పై మూడు మంది మన భారతీయులే ఉన్నారు ఇందులో చెప్పాలంటే. సో వీళ్ళందరినీ కూడా చిన్న చిన్న కారణాలతో, వీళ్ళ డ్రైవింగ్ స్పీడ్ డ్రైవింగ్ అను, లేకపోతే మొన్న ఒక వ్యక్తికి గృహహింస అని అతని మీద కేసు నమోదైందని, ఒక్కళ్ళిద్దరు మాత్రం రాజకీయ ఏమంటారు ర్యాలీలు అలాంటి వాటిలో పాల్గొన్నారు, ఇలా
ప్రొటెస్టుల్లో పాల్గొన్న, రాజకీయ ర్యాలీల్లో పాల్గొన్న, స్పీడ్ డ్రైవ్ చేసిన, ర్యాష్ డ్రైవింగ్ చేసిన, ఏదైనా కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నా, వీటన్నిటిలో వాళ్ళందరి కూడా వీసాలు రద్దు చేయాలి అన్నట్లుగా ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
అది స్పీడ్గా డ్రైవ్ చేసిన ఎస్ ట్రంప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది,
ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ విద్యార్థులందరూ కూడా అక్కడ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు.
ఆశ్రయించారు. న్యాయస్థానం వీళ్ళకి ఫర్గానే వాళ్ళ తీర్పు ఉందన్నమాట. వాళ్ళ వీసాలు రద్దు చేయడానికి వీల్లేదు, మళ్ళీ వాళ్ళు ఎక్కడున్నా ఆపండి, వాళ్ళు ఎక్కడున్నా తీసుకొచ్చి మళ్ళీ రివోక్ చేయండి అన్నట్టుగా.
ఆ వీసాల రద్దును ఆపండి అంటూ
తర్వాత అయితే అక్కడ ప్రభుత్వ ఏజెన్సీల వాదన మాత్రం భిన్నంగా ఉంది. వాళ్ళు ఏమంటున్నారు, కాదు చాలా సందర్భాల్లో ఈ విద్యార్థులు ఏజెన్సీల దృష్టిలో పడ్డారు, అందుకని ఈ రకంగా చేశామని. అంటే ఇవన్నీ కూడా వాదనకి నిలిచే విషయాలు, అంశాలు కాదు. అంటే చిన్న చిన్న కారణాలు చూపించి తర్వాత ఇమ్మిగ్రేషన్ లాయర్లు మాత్రం వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఈ రకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సరికాదు, ఎందుకంటే విద్యార్థులు ఎటువంటి తీవ్ర నేరాలు చేయకపోయినా కూడా వారి లీగల్ స్టేటస్ని మీరు తొలగిస్తున్నారు. క్యాచ్ అండ్ రివోక్ పేరిట అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో చర్యలు చేపట్టాలని వాళ్ళు ఆదేశించారనమాట. ఇంకా దీంతో ఏమవుతుందంటే విద్యార్థి వీసా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏఐ టూల్స్తో వాళ్ళు సమీక్షిస్తారట. చివరికి వారి సోషల్ మీడియాను కూడా వాళ్ళు పరిశీలిస్తారు. అంటే మీరు ఎవరెవరికి పోస్టులు పెడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏ విధమైన చాటింగ్ చేస్తున్నారు, ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఏఐ ద్వారా వాళ్ళు దృష్టి పెడుతున్నారు. ఈ ప్రోగ్రాం కింద ఏం చేస్తారంటే దాదాపు మూడు వందల మంది విద్యార్థుల వీసాలు వీళ్ళు రద్దు చేస్తారు ఈ రకంగా. ఇప్పుడు మీరేదో సరదాగా మీరేదో చాట్ చేస్తారండి మీ ఫ్రెండ్ తోటి, దాంట్లోంచి మీరు ఏదో తీయాలి అని చూసి అగో నువ్వు ఆ పదం వాడావు కాబట్టి నీకు వీసా రద్దు, ఇది సిల్లీ కారణాలు కదా. ఈ రకంగా మూడు వందల మందికి వాళ్ళు వీసాలు రద్దు చేశారు. కొలంబియా కూడా ఉంది ఇందులో, దక్షిణ కొరియా, బంగ్లాదేశ్, తర్వాత చైనా, తర్వాత నేపాలీ, మన భారతీయులు ఉన్నారు. సో మొత్తానికి ఇప్పుడు వీళ్ళకి ఈ దేని కింద అయితే వీళ్ళు వెళ్ళారో, ఇంకొకటి వీళ్ళు ఇంకో పని ఏంటంటే వీళ్ళు చేసేది ఆప్షనల్ ప్రా ప్రాక్టికల్ ట్రైనింగ్ కింద వీళ్ళు ఉంటారనమాట. దీంతో వాళ్ళకి ఏమవుతుందిట, ఒక ముప్పై ఆరు నెలలు వాళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు పార్ట్ టైం చేసుకున్నప్పుడు వాళ్ళు హెచ్ వన్ వీసా ట్రై చేసుకోవడానికి ఈలోగా వాళ్ళు అక్కడ ఉండడానికి ఆ కాలాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళు మళ్ళీ రివోక్ చేయాలన్నమాట ఇప్పుడు దీని ప్రకారం. సో మొత్తానికి ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలని కోర్టు అయితే వ్యతిరేకించిందండి.
అంటే డొనాల్డ్ ట్రంప్కి అలాగే ఆయన టీంకి వరుస షాకులు అయితే తగులుతూ ఉన్నాయి. ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను కోర్టు అంగీకరించడం లేదు. మనం ఏ నిర్ణయం తీసుకున్నా కానీ, అంటే డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వివాదాస్పదంగా మారాయి. ఈ టారిఫ్ల విషయంలో కానివ్వండి, అలాగే అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా వివాదాస్పదంగా మారాయి. ఆ తర్వాత కొన్ని కొన్ని అంశాల్లో మాత్రం అంటే అమెరికా న్యాయస్థానాలు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పునిస్తూ ఉన్నాయి. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావాన్ని ప్రజల మీద పడకుండా చూస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి మేడం?
అక్రమ వలసదారుల విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఓకే, దాని గురించి ఎవరు ఏమంటలే. ఈవెన్ భారతదేశం కూడా వాళ్ళని పంపించేస్తే పంపించేయండి, they are accepting. కానీ
అంటే ఇతర దే ఇతర దేశాలు అంగీకరించినప్పటికీ అమెరికాలో ఉన్నటువంటి కొన్ని న్యాయస్థానాలు మాత్రం దాన్ని వ్యతిరేకిస్తున్నాయి కదా.
అవును వ్యతిరేకించినా మీకు ఆపమని చెప్పలేదు కదా, ఆపమని చెప్పింది ఆపేస్తారు. ఇప్పుడు ఇలాంటి విషయాల్లో ఇప్పుడు మీ వీసా రద్దు కావచ్చు, లేదు మీరు జాబ్ చేయడం అనేది కుదరదు అనేది కొన్ని అంశాల్లో మాత్రం ట్రంప్ తొందరపాటు నిర్ణయాల్ని కోర్టులు వ్యతిరేకిస్తున్నాయి. కానీ ఎవరైతే అక్రమ వలసదారులు ఉన్నారో అది అది కరెక్టే కదండి, కాకపోతే పంపించే విధానం కరెక్ట్ కాదు.
పౌరసత్వం విషయంలో వివాదాస్పదమైంది.
ఎస్,
అక్రమ వలసదారుల్ని ఆ అమెరికా నుంచి తరిమి వేసే విధంగా డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఆ నిర్ణయంలో కూడా వ్యతిరేకత వ్యక్తమైంది.
అంటే పౌరసత్వం ఎక్కడొచ్చిందంటే మీరు చెప్పినట్టుగా పిల్లలు పుట్టాక ఇక్కడ పుట్టిన పిల్లలకి ఇక్కడ సిటిజన్షిప్ రాదు అనేది ఒక వివాదాస్పదమైంది, అది తప్పు. అదే నేను అంటున్నా, అక్రమ వలసదారుల విషయం పక్కన పెడితే మిగతా ఏ నిర్ణయాలు అయితే ట్రంప్ తీసుకుంటున్నారో అన్నింటిలో కూడా ఆయన ఫెయిల్ అవుతున్నారు. అంటే తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. ట్రంప్ ఆవేశంలో అంటే అమెరికా ఫస్ట్ అనే ఒక నినాదంతో అమెరికా ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలి, అమెరికన్స్ జీవన శైలి మెరుగుపరచాలి అనుకుంటూ ఆయన లాయర్స్ని సంప్రదించకుండా ఆయన ఏ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారో అక్కడ ఆయన కోర్టుల చేత చీవాట్లు తింటున్నారు. కాబట్టి మనం ఏం చెప్తామంటే మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కూడా కోర్టు పరిధిలో కరెక్టా కాదా, అలా తీసుకోవచ్చా తీసుకోకూడదా, ముందు అది చెక్ చేసుకోవాలి, అయితే అభాస్పాలు అవుతారు కదా. ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా నిర్ణయాల్లో ట్రంప్ ఇవాళ కోర్టు ముందు దోషిగా నిల్చున్నారు ఆయన. కాబట్టి అలా చేసుకోకుండా ముందే తెలుసుకుని ప్రోస్ అండ్ కాన్స్, నేనేం చేస్తే కరెక్ట్, ఏం చేస్తే కరెక్ట్ కాదు అని. మీ దేశం మీకు ముఖ్యమే, మీ పౌరులు మీకు ముఖ్యమే. ఎట్ the same time మీరు తీసుకునే నిర్ణయాలు అక్కడ ఉన్న మిగిలిన దేశాలకు చెందిన వాళ్ళ మీద ఒక అననుకూల ప్రభావం చూపించకూడదు. ప్లస్ వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టకూడదు. అది ఏ రా ఏ దేశమైనా చేయకూడదు కదా. అన్లెస్ నిజంగా వాళ్ళు ఏదైనా నేరం చేసి ప్రూవ్ అయితే ఎస్ మీరు పంపించేసేయండి, అది వేరు. కానీ నేను కొత్తగా ఈ నిబంధనలు పెడుతున్నాను, మీరు ఉండడానికి వీల్లేదు అంటే సడన్గా ఎక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు? Let them complete their course. Course చేశాక మీరు ఓకే ఉంచకండి, పంపించండి. కానీ అంతవరకు వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి అక్రమ వలసదారుల విషయం వేరు, ఈ వీసాల విషయం రద్దు ఇలాంటివన్నీ కూడా ఇది వేరు. కాబట్టి ఇవాళ ఏదైతే కోర్టు చెప్పిందో అది ఖచ్చితంగా ట్రంప్ అమలు చేసి తీరాలి. ఈవెన్ వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కూడా అమలు చేయాలి కదా, ప్రభుత్వ ఏజెన్సీలు కూడా. ఎవడూ దాన్ని కాదంటానికి లేదు. కాబట్టి ఇంక మీదట ట్రంప్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించాలి, న్యాయ నిపుణులతో చర్చించాలి, తర్వాత అధికారులతో కూడా కూర్చుని మాట్లాడి అప్పుడు దాని గురించి ఒక చట్టం తేవాలనుకున్నా లేదు ఒక నిర్ణయాన్ని అమలు చేయాలనుకున్నా అప్పుడు చేస్తేనే బాగుంటుందండి.
Okay okay madam, thank you.
ఎంత? Thank you.